లోనే ఉంది. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ టచ్ అవగానే బాంబ్ ఆటోమేటిక్గా పేలిపోతుంది.
దీనమ్మ, ఇది దానికంటే సెక్సీగా ఉంది.
నీలు ఎక్కడో?
నా కిందుంది. నీకేమన్నా అభ్యంతరమా?
రాయ్, నా చేతిలో చస్తావు.
తప్పకుండా, నువ్వు అనుకున్నట్టే చేద్దాం. కానీ ప్రాబ్లం ఏంటంటే నాకు టైం లేదు, నీకు టైం బాలేదు.
రాయ్, ఆడపిల్లమే కాదురా నీ ప్రతాపం. దమ్ముంటే ఎక్కడో చెప్పు, నేను ఎక్కడికి వస్తాను.
వస్తావా?
డౌట్ లేదు బే.
550 హోప్ స్ట్రీట్, అక్కడో టెలిఫోన్ బూత్ ఉంటుంది. అక్కడికొచ్చి మిగతా విషయాలన్నీ అక్కడ మాట్లాడుకుందాం.
నేనే వస్తాను. ఈలోగా నీలుకి ఏమైనా జరిగిందో?
ట్రై చేస్తాను, కానీ మాట ఇవ్వలేను. రే, రావణాసురుడు సీతకి 1 year time ఇచ్చాడు. నేను దీనికి 1 hour time ఇస్తున్నాను. 60 నిమిషాలు. బ్యాగ్స్ ప్యాక్ చేయండి రా.
Yes sir. Excuse me.
Sorry?
Is it Hope Street? Tell me sir.
Nearby.
Hello,
Coat బాగుందా?
రాయ్,
కోటు లేకుండా ఇది ఇంకెంత బాగుందో.
నాతో ఆడుకోవద్దు. చెప్పరా, నీలు ఎక్కడుందో చెప్పు.
రే సత్యం, నీకు బాగా తొందర కూర. రోడ్డు అవతల ఇంకో టెలిఫోన్ బూత్ కనిపిస్తోందా? ఇప్పుడు నువ్వు ఇది పెట్టగానే అది మోగుతుంది. మూడంటే మూడేసార్లు రింగ్ అవుతుంది. ఈ లోపు నువ్వు తీస్తే చెప్తాను, తీయలేదనుకో.
హలో రాయ్, రాయ్. హలో,
అద్దాలు కూడా బద్దలు కొట్టుకొచ్చేస్తున్నావంటే కొంప తీసి దాన్ని లవ్ చేస్తున్నావా ఏంటి?
నీలు ఎక్కడుందో చెప్పరా.
సారీ,
దమ్ముంటే చెప్పరా నువ్వు ఎక్కడున్నావో.
నన్ను చంపడానికి అమలాపురం నుంచి అమెరికా దాకా వచ్చావు కదరా. ఏ నా దాకా రాలేవా? ట్రై చేయి. All the best.
సత్తిపండు, ఏమన్నా తెలిసిందా?
లేదు.
ఇప్పుడేం చేద్దాం?
జై చిరంజీవి.
Mom, balloons!
Hi, baby, you like them?
Yes, I love balloons. Thank you.
Hello. Hi.
Mom, my
Thank you so much. Don't cry, darling. It's okay.
Rascal.
It's all right.
My balloon.
ఏ ఆగు, అడుగు ముందుకేశావో అటు చూడు. బాంబ్. ఈ రిమోట్ నొక్కితే అక్కడ చచ్చిపోతుంది. Throw him into the lift.
Okay boss.
ఒకే బాంబుకి రెండు శవాలు. I like it.
సత్తిపండు, జస్ట్ a minute.
వెళ్ళొస్తాను.
How much?
$10.
$10? No, it's ridiculous, it's too much. Oh okay, $20.
Thank you. Excuse me, sir. $10.
No, keep it with you. మళ్ళీ నీతో గొడవ ఎందుకు? Keep the change, keep the change.
No, please take it, sir. $10.
Happy journey.
Thank you.
Shake hand అయ్యా.
Oh,
I'm very sorry, నా వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
ఇక ఫ్రెండ్షిప్కి అర్థం ఉంది మాయా.
You naughty. నేను కార్ తీసుకొస్తానమ్మా, బాయ్.
ఉంటాను. Go to hell.
అరే ఏంటి అది?
Sorry sir.
ఏయ్ నువ్వా?
సార్ మీరా?
ఏంటిలా అయిపోయావు?
సార్, కస్టమ్స్ లో ఉన్నప్పుడు మందు బాటిల్లో ఉండేవాడిని సార్. క్యాంటీన్లో ఉన్నప్పుడు కూల్ డ్రింక్ బాటిల్లో ఉండేవాడిని సార్.
మరి ఇప్పుడు?
ఇదిగో ఇలా ఫెనాయిల్ బాటిల్ అయిపోయాను సార్.
దీన్ని బట్టి నీకేమర్థమైంది?
లైఫ్ లో ఏం చేసినా బాటిల్ మాత్రం కామన్ అని అర్థమైంది సార్.
నువ్వు ఇక బాగుపడవు.
సార్ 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 సార్, బాటిల్ ఏమన్నా ఉంటే.
ఏంటి? కొట్.
సార్.
అడుగు, అబ్బాయి వచ్చేసాడు.
ఏమ్మా?
చిక్కిపోయాడు కదా? అవునే. అన్నయ్య.
Thank you.
ఏం బాబు, బాగున్నావా?
కనబడలేదండి.
ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి. ఏంటో మొహాలు పెట్టావు?
నువ్వు చేసిన పని నాకేమో నచ్చలా.
ఏం చేశారు?
మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
ఒక్క అమ్మాయిని ప్రేమించమన్నారు, ఒక్క అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నారు.
ఇప్పుడు నేను చేసినదేగా, ఒక అమ్మాయిని ప్రేమించాను, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను.